మీరు కొన్ని కొన్ని ప్రకరణాలు చూస్తే ఆశ్చర్యపోతారు. గోవుకి జీవితంలో చాలా కష్టం ఏమిటి అంటే గంగడోలు గోక్కోవడం. గంగడోలు అని మెడ కింద ఉంటుంది, వేలాడుతుంటుంది చర్మం, అది గోక్కోలేదు. అది కారణం ఏంటంటే తోక అక్కడికి అందదు, ఈ ముఖంతో ఇలా వెనక్కి పెట్టి నాలిక పెట్టి నాక్కుంటుంది. గంగడోలు దురద పెడితే గోక్కోలేదు. అందుకని గరుకు స్తంభాలు వేస్తారు. ఆ గరుకు స్తంభం వేసినప్పుడు అందరినీ తలకో రూపాయి ఇవ్వండి అని అడిగి తీసుకుని వేస్తారు. కాకినాడ పట్టణంలో ఒక గోశాల ఉంది. ఆ గోశాలలో గరుకు స్తంభాలు వేసినప్పుడు మాత్రం ఒక్క దాత వేయడానికి వీల్లేదు అని చెప్పి రిక్షా తొక్కే వ్యక్తి కూడా ఆ రోజుల్లో ప్రవచనాలు విని ఒక రూపాయి కాసో రెండు రూపాయలు ఇస్తే దానితో గరుకు స్తంభాలు వేశాం. ఆ గరుకు స్తంభానికి వెళ్ళి గంగడోలు రుద్దుకుంటుంది. అలా రుద్దుకుంటే వెంట్రుకలు ఎన్ని కింద పడతాయో అన్ని సంవత్సరములు.